మహాభారతం భీష్ముడు మహాభారతంలో శంతన మహారాజు పుత్రుడు భీష్ముడు పూర్వనామం దేవవ్రతుడు భారతంలో ఒక ప్రధానమైన శక్తివంతమైన పాత్ర భీష్ముడిది సత్యవర్తనుడిగా పరాక్రముడిగా భీష్ముని పాత్ర చెప్పుకోదగినది భీష్ముడు గంగాపుత్రుల కుల పెద్ద భీష్ముని జననం ఆయన అసలు పేరు దేవవ్రతుడు ఆయన కారణజన్ముడు అష్టబశువులలో ఒకడు అష్టబశువులు అనగా దేవలోకంలో ఇంద్రునికి విష్ణువుకి సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు మహాభారత ప్రకారం సాక్షాత్తు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు ప్రకృతి తత్వానికి ప్రతీకలు ధర అనిల అనల అహ ప్రత్యూష ప్రభాస సోమ ధృవులు ఒకసారి వారు తమ భార్యలతో కలిసి వనవిహారం చేస్తుండగా అరణ్యంలో ఒక దివ్య తేజస్సు గల ఆవు కనిపించింది అది వశిష్ఠుని ఆశ్రమంలో ఉండే కామధేనువు దానిని వారు దొంగతనంగా తీసుకుని వెళతారు వశిష్ఠుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగింది గ్రహించి వారిని భూమిపై మానవులుగా జన్మించమని శప్పిస్తాడు వారు వశిష్ఠుడిని క్షమించమని వేడుకోగా సహాయం చేసిన ఏడుగురు వసువులు భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని కానీ కామదేను తీసుకుని వెళ్ళిన అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెబుతాడు వారు ఆ శాపం గురించి ఆలోచిస్తుండగా గంగాదేవి వారి వద్దకు వస్తుంది వారు ఆమెను మానవ రూపం ధరించి ఎవరైనా రాజును వివాహమాడి తమకు జన్మనిచ్చి పుట్టిన వెంటనే నదిలో పారవేయవలసిందిగా కోరతారు గంగాదేవి అందుకు అంగీకరిస్తుంది ఒకనాడు చంద్రవంశానికి చెందిన ప్రతీపుడు అనే మహారాజు గంగా నదిలో సూర్యునికి ఆర్గ్యం సమర్పిస్తుండగా గంగాదేవి అందమైన మానవకాంత రూపం ధరించి వచ్చి ఆయన కుడి తోడ మీద కూర్చుంది తనను మోహిస్తుందేమోనని ఆయన బాధపడి ఆమె ఎందుకు అలా కూర్చుందో అడుగుతాడు సాధారణంగా కూతుళ్ళు కోడళ్ళు మాత్రమే అలా కూర్చుంటారు తనకు కుమారుడు కలిగితే అతన్ని పెళ్ళాడవచ్చునని సూచిస్తాడు అది విని ఆమె అంతర్ధానమైపోతుంది కొద్ది కాలానికి ప్రతిపునికి శంతనుడనే పుత్రుడు జన్మిస్తాడు ఆయన ఒకసారి గంగా తీరంలో విహరిస్తుండగా మానవ రూపంలో ఉన్న ఆమెను చూసి మోహిస్తాడు శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులు విధిస్తుంది దాని ప్రకారం పెళ్లి తర్వాత ఆమె ఏమి చేసినా శంతనుడు అందుకు అడ్డు చెప్పకూడదు ఆక్షేపించకూడదు అలా చేసిన పక్షంలో ఆమె అంతర్ధానమైపోతుంది శంతనుడు అందుకు అంగీకరించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు కొద్ది కాలానికి వారికి ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు మగ సంతానము కలుగుతారు అయితే ఆమె ఒక్కో బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారవేస్తూ ఉంటుంది ఆ ఏడుగురు విషయంలోనూ ఎలాగోలా ఊరుకున్న శంతనుడు ఎనిమిదవ బిడ్డ విషయంలో మాత్రం ఆమెను వారిస్తాడు ఆమె ఆ శిశువుని శంతనుడికిచ్చి అంతర్ధానమైపోతుంది ఆ శిశువే దేవవ్రతుడు జీవితకాలం భూమి మీద జీవించాలన్న శాపానికి గురైన అష్టమ వసువు గంగాదేవి జన్మనిచ్చింది కాబట్టి గాంగేయుడు అని కూడా పిలువబడ్డాడు శంతనుడి కుమారుడు కాబట్టి శాంతనవుడు అయ్యాడు భీష్మ ప్రతిజ్ఞ సంసార జీవితం పైన కోరికతో తాను మోహించిన సత్యవతిని వివాహమాడాలని నిశ్చయించుకొని శంతనుడు సత్యవతి తల్లిదండ్రులను సంప్రదించాడు అప్పటికే భీష్ముడిని పుత్రుడిగా పుత్రుడిగా కలిగిన శంతనుడికి తమ కుమార్తెను ఇచ్చి వివాహం చేయటానికి వారు నిరాకరించారు దానితో మనస్తాపం చెందిన తన తండ్రి ప్రవర్తనలోని తేడాను గమనించి మంత్రి ద్వారా తండ్రి కోరికను తెలుసుకొని తానే స్వయంగా తండ్రి వివాహం జరిపించడానికి సిద్ధమయ్యాడు భీష్ముడు ఈ వివాహం కోసం సత్యవతి తల్లిదండ్రులు పెట్టిన అన్ని ఆంక్షలను అంగీకరించి తాను రాజ్యాధికారం చేపట్టనని రాజ్య సంరక్షణ బాధ్యతను స్వీకరిస్తానని తన పుత్రుల ద్వారా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండేందుకు అసలు వివాహమే చేసుకోనని భీష్మించి తన తండ్రికి సత్యవతితో వివాహం జరిపించాడు ఈ భీషణ ప్రతిజ్ఞకు గాను అతడు భీష్ముడు అని ప్రసిద్ధుడయ్యాడు తన వివాహం కోసం ఇంతటి త్యాగానికి సిద్ధపడిన పుత్రుని అభినందించి తాను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం సంభవించే స్వచ్ఛంద మరణ వరాన్ని భీష్మునికి ప్రసాదించాడు శంతనుడు తన తండ్రి కోసం అతను బ్రహ్మచారిగా ఉంచానని ప్రతిజ్ఞ చేసిన గొప్పవాడు పరశురామునితో యుద్ధం తన పినతల్లికి కలిగిన సంతానం చిత్రాంగదుడు విచిత్ర వీర్యులకు తగిన కన్యల కోసం యుద్ధంలో ఇతర రాజులను ఓడించి కాశీరాజు కుమార్తెలు అంబ అంబిక అంబాలికలను తెచ్చాడు పెద్ద కుమార్తె అంబ మాత్రం తాను సాళ్ని వరించానని చెప్పింది భీష్ముడు ఆమెను సాళ్ళ వద్దకు పంపించేశాడు సాళ్డు తాను భీష్మునితో యుద్ధంలో ఓడిపోయినందువలన ఆమెను స్వీకరించనని చెప్పాడు ఆమె తిరిగి భీష్ముని వద్దకు వచ్చి యుద్ధంలో తనను గెలిచి తెచ్చాడు కాబట్టి వివాహం చేసుకోమని కోరింది తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రమాణం చేసి ఉన్నందున భీష్ముడు అందుకు అంగీకరించలేదు ఆమె కోపంతో భీష్ముడి గురువైన పరశురాముణ్ణి శరణు వేడుకుంది పరశురాముడు తన శిష్యుణ్ణి పిలిచి ఆమెను పెళ్లి చేసుకోమన్నాడు ఆడిన మాట తప్పనన్నాడు భీష్ముడు అయితే యుద్ధం తప్పదన్నాడు పరశురాముడు హోరాహోరీగా సాగిన పోరులో తన శస్త్రాస్త్రాలతో పరశురామునే నిలువరించాడు భీష్ముడు చివరకు పరశురాముడు తన గండగొడ్డల్ని ప్రయోగించగా భీష్ముడు పరశురాముడే అనుగ్రహించిన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు రెండు ఢీకొంటే జగత్ప్రళయం తప్పదని భూదేవి వేడుకొనగా ఇద్దరూ తమ అస్త్రాలను ఉపసంహరించుకున్నారు గురువును మించిన శిష్యుడి వయ్యావంటూ పరశురాముడు భీష్ముడిని ప్రశంసించాడు